హాయ్ అండి, నమస్తే. Welcome to Saraswathi foodies and vlogs. నేను సరస్వతి తోట. ఈరోజు వ్లాగ్ వచ్చేసి లాస్ట్ వీక్ వెన్స్డే వ్లాగ్ అండి. అంతకు ముందు రోజు బూరెలు చేశాం కదండి, కొబ్బరి బూరెలు. దానిలో కంత తెచ్చిన బియ్యం పిండి అయితే మిగిలిపోయిందనమాట. అదేనండి, తడి బియ్యం పిండి పట్టించాం కదా బూరెల్లోకి అని చెప్పేసి, ఆ పిండి మిగిలితే దాన్ని వేస్ట్ చేయకుండా నేనైతే దోశలకైతే ప్రిపేర్ చేశానండి. ఆ నైట్ నేను మినపగుళ్ళు నానబెట్టుకున్నాను అనమాట. నెక్స్ట్ డే మార్నింగ్ మినపపిండిని మిక్సీకి పట్టేసేసి చక్కగా ఈ బియ్యం పిండిలో కలిపేసి నేను దోశల బ్యాటర్గా ప్రిపేర్ చేసుకున్నాను అనమాట. పిల్లలకైతే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ వచ్చేసి దోశలండి. వేస్ట్గా పడేయకుండా ఇలాగైతే ప్రిపేర్ చేశాను. లేదంటే ఇంక అదే నైట్ ఏదో ఒక వంట అయితే చేసేయాలన్నమాట, చెక్కలు కానీ చక్రాలు కానీ. ఎందుకని చెప్పేసి నేను దోశలకైతే పిల్లలకి ప్రిపేర్ చేశాను. దోశలు అయితే కలర్ మంచిగా రాకపోయినా టేస్ట్ అయితే చాలా బాగున్నాయండి. పిల్లలకి నేను చెరొక్క దోశ అయితే వేసి ఇచ్చాను అనమాట. చూడండి, పిండి మాత్రం ప్యూర్ వైట్గా ఉందన్నమాట. నేను నార్మల్గా అయితే మినపగుళ్ళు, బియ్యము, సగ్గు బియ్యం, మెంతులు కలిపి నానబెట్టుకొని మిక్సీకి పెట్టుకుంటే మంచి హోటల్ స్టైల్ దోశలు అయితే మన ఇంట్లోనే ప్రిపేర్ అవుతాయి అన్నమాట. చాలా టేస్ట్గా ఉంటాయి. పిల్లలైతే బ్రేక్ఫాస్ట్ కోసం చక్కగా బ్రష్ చేసుకొని రెడీగా కూర్చున్నారండి. నేనైతే దోశలు వేసుకెళ్ళి ఇచ్చాను. ఇద్దరికి జ్వరాలు వచ్చి నోరు పూసిందని చెప్పాను కదండి అప్పుడు, అంటే 1 వీక్ అయిపోతుంది కదా. హనీ కలిపి అయితే నేను దోశలు పెడుతున్నాను అనమాట. చాలా బాగుంది, చాలా బాగుందని వాళ్ళ అక్కతో అయితే చెప్తుందండి క్రిషిత. యశ్విత అయితే ఓ తిరుగుతూనే ఉంటుంది అనమాట. నేను ఇంకా తనని కంట్రోల్ చేయటం నా వల్ల కాదనమాట. ఆడుతూ పాడుతూ ఆడిస్తూ తింటేనే వీళ్ళు టిఫిన్ చేస్తారనమాట, లేదంటే నా మాట అసలు వినరండి. ఇంకా టిఫిన్ అయితే అయిపోయింది, టిఫిన్ చేసేసారు. వీళ్ళకైతే నేను పాలైతే వేడి చేశానండి. పాలు కూడా నేను గ్లాస్లో కలిపేస్తున్నాను అనమాట. స్ట్రాబెర్రీ సిరప్ చేశాను కదండి, ఆ సిరప్ ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నాను. అది తీసుకొచ్చి పాలల్లో మిక్స్ చేసిస్తే చాలా ఇష్టంగా అయితే తాగుతారనమాట. ఇంకా స్ట్రాబెర్రీ సిరప్ని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసేసరికి అది జెల్లాగా మారిపోయింది. దాన్ని కొంచెం వేడి పాలలో వేస్తే చక్కగా మెల్ట్ అయిపోయింది అనమాట. పిల్లలకైతే పాలు ఇస్తున్నాను, చాలా ఇష్టంగా చాలా టేస్ట్గా ఉన్నాయి మమ్మీ అని చెప్తూ అయితే వాళ్ళు పాలు తాగేస్తున్నారు. ఇప్పుడు కూడా వాళ్ళు మమ్మీ స్ట్రాబెర్రీ సిరప్ కలుపు మమ్మీ, పాలు చాలా టేస్ట్గా ఉండి తాగుతామని అయితే చెప్తారనమాట. యశ్వితమ్మకైతే పాలు ఇచ్చాను. కృష్ణ చూడండి అస్సలు కూర్చొని టీవీ చూడదండి, నుంచొని టీవీ చూస్తూ ఉంటుంది అనమాట. యశ్విత లేచిందంటే చక్కగా కింద పడిపోయిద్ది అనమాట. ఆ చైర్ని నేను గోడకి టచ్ చేయించాను కాబట్టి అలా నుంచొని ఉంది, లేదంటే యశ్విత లేచిద్దండి. ఇప్పుడు గోడకు ఆనుకోకపోతే చైరు ఖచ్చితంగా కింద పడిపోయిద్ది అనమాట. నేను చైర్లో కూర్చున్నా కూడా వాళ్ళు ఎక్కువగా చేసేది అదేనండి. ఇద్దరు అక్క చెల్లెలు కూడా బ్యాక్ సైడ్కి వెళ్ళి వెనకమాల నుంచుంటారు. వీళ్ళు బ్రేక్ఫాస్ట్ పాలు తాగటం కంప్లీట్ అయిందండి. ఈ శారీస్ వచ్చేసి నేను అక్క కోసం తీసుకున్నానండి. ఈ ఆరెంజ్ కలర్ శారీ అయితే చాలా అంటే చాలా బాగుందనమాట.
మా ఊర్లో వల్లి ఫ్యాషన్స్ అని షాప్ ఉందండి, అక్కడైతే తీసుకున్నాం అనమాట. యశ్విత వాళ్ళకి స్టిక్కర్లు తీసుకోవడానికి వెళ్తే ఆఫర్లో శారీస్ ఉన్నాయని చెప్తే నేను ఇంకా ఆ శారీ ఒకటి బ్రౌన్ కలర్ది ఒకటి తీసుకున్నాను. అక్క కోసం ఆరెంజ్ కలర్ది పక్కన పెట్టానండి. ఈ నేవీ బ్లూ కలర్ది వచ్చేసి ఆరెంజ్ కలర్ శారీ కన్నా ముందు తీసుకున్నానండి. ఇది వచ్చేసి 350 అనమాట. ఆరెంజ్ కలర్ది 250, సేమ్ క్వాలిటీ వదినమ్మ శారీసేనండి రెండు కూడా. అంటే మా సైడ్ ఇవి వదినమ్మ శారీస్, ఉండల శారీస్ అంటారనమాట. ఈ వైట్ క్లాత్ వచ్చేసి ఆర్గంజా క్లాత్ అండి, సాఫ్ట్ మెటీరియల్ అనమాట. యశ్వితాకి, క్రిష్టాకి, క్రిష్టా సెకండ్ హ్యాపీ బర్త్డేకి లాంగ్ ఫ్రాక్స్ స్టిచ్చింగ్ చేశాను అనమాట. ఇది అక్క వాళ్ళ పాప కోసం తీసుకున్నానండి. తనకి గాగ్రాలు, లెహంగాలు, లాంగ్ ఫ్రాక్స్ చాలా స్టిచ్చింగ్ చేశాను, కానీ ఇది మాత్రం ముడిపడలేదండి. ఇంకా అక్కకి పంపిస్తే అక్క బయటైనా స్టిచ్చింగ్ చేయించింది, ఇది ఎట్లే ఉండిపోతుందని చెప్పేసి అక్కకైతే బ్యాగ్లో సర్దేస్తున్నాను. ఆ ఆరెంజ్ కలర్ శారీ అక్కకి నచ్చలేదంటండి, మళ్ళీ నాకు వెనక్కి పంపించింది. నేను కట్టుకుంటే చాలా బాగుందని చెప్పారనమాట. నిజంగా నాకైతే నచ్చిందండి. నాకు అసలు ఆరెంజ్ కలర్ అంటేనే చాలా ఇష్టం అనమాట. ఆరెంజ్ కలర్ క్లాత్ శారీ అయితే నా దగ్గరికే వచ్చిందండి. నాకు నచ్చింది, నేను ఉంచుకుందాం అనుకున్నా. నా దగ్గర ఆల్రెడీ ఆరెంజ్ కలర్స్ ఉన్నాయి కదా అని చెప్పేసి నేను అక్కకి పంపించాను. అక్కకి నచ్చలేదని చెప్పేసి నాకు వెనకైతే పంపించింది అనమాట. ఇప్పుడు చూడండి, బ్యాగ్ సర్దేసిన తర్వాత నేను డీప్ క్లీన్ అండి, కిచెన్ డీప్ క్లీన్ చేస్తున్నాను అనమాట. చూడండి ఎంత మెస్సీగా ఉందో, అది మొత్తం తీసేసి నేను నీట్గా వాష్ చేసి మళ్ళీ వాటన్నిటిని బేర్చాలన్నమాట. అంతా మెస్సీగా ఉందన్నమాట. ఇదంతా క్లీన్ చేయకముందండి నేను చూపించేది. పండగ వచ్చిందంటే చాలండి, ఎంత పనులంటే అంత పనులు. ఇదంతా క్లీన్ చేసిన తర్వాత అండి మళ్ళీ పేపర్లన్నీ మార్చేసి వీటన్నిటిని వాష్ చేసి మళ్ళీ అట్లాగే బేర్ చేశానండి. ఈ స్పాంజ్ని అయితే నేను బట్టలు తీసుకున్నప్పుడు, అంటే బాయ్స్ జీన్స్లు కానీ షర్ట్స్ కానీ తీసుకున్నప్పుడు అయితే వస్తాయి అన్నమాట. దీన్ని నేను ఆల్రెడీ బూరెల్ వీడియోలో కూడా చూపించాను. ఇది నెక్స్ట్ డే వీడియో అండి, నేను క్లీన్ చేసేది ఎట్లాగో చూపిస్తాను అనమాట. ఇది గ్లాస్ గ్యాస్ స్టవ్ కదా, జిడ్డు చూడండి ఎట్లా పట్టిందో, వంట చేశాం కదా. దీంతో అయితే నేను తుడిచేసి తర్వాత కొంచెం విమ్ జెల్ వేసి అయితే క్లీన్ చేసేసుకుంటాను అనమాట. ఇంకా ఇప్పుడైతే నైట్ అండి, లంచ్లోకి నేను పచ్చడి చేసేసాను అనమాట. పండు మిరపకాయలు పచ్చడి చేశాను. డిన్నర్లోకి అయితే గుత్తి వంకాయ గ్రేవీ కర్రీ చేస్తున్నానండి. ఈ కర్రీ చేయకుండా సింపుల్గా నార్మల్గా వంకాయ తాలింపు చేద్దాం అనుకున్నానండి. కానీ మా వారికి గుత్తి వంకాయ గ్రేవీ కర్రీ అంటే చాలా ఇష్టం అనమాట. ప్రత్యేకంగా ఆయన కోసం అయితే నేను ఈ గుత్తి వంకాయ గ్రేవీ కర్రీ చేద్దామని చెప్పేసి స్టార్ట్ చేశాను. ఈ వంకాయలు కోసేటప్పుడు కూడా పుచ్చిపోయినవి చూసి నేను ఆపేద్దాం అనుకున్నానండి. ఇంకా మిగిలిన వంకాయలు అయితే బాగానే వచ్చినాయి అనమాట. సాల్ట్ వాటర్లో వంకాయ ముక్కలు కట్ చేసి పక్కన పెట్టుకున్నానండి. ఇప్పుడు పొయ్యి మీద గిన్నె పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని తాలింపు గింజలు అలాగే ఇంగువ వేశాను. ఒక ఆనియన్ సన్నగా కట్ చేసి వేశాను. అలాగే పచ్చిమిర్చి 2 చీలికలు చేసి వేశానండి. ఇవైతే మంచిగా ఫ్రై అవ్వాలన్నమాట.
ఈ కర్రీ చేసేటప్పుడు పసుపు డబ్బా మా వారు ఎక్కడ పెట్టారో ఇల్లు మొత్తం వెతికానండి. మా ఇంటి దగ్గర చిన్న చిన్న కుక్క పిల్లలు, మా స్టోర్ రూమ్లో అయితే కుక్క డెలివరీ అయిందండి. ఆ కుక్క పిల్లలకి పాపం స్కిన్ ఎలర్జీ అయితే వచ్చిందనమాట. చాలా వీక్ అయిపోయినాయి. వాటికి పసుపు వేయటం కోసం అని చెప్పేసి మా వారు డబ్బా తీసుకెళ్లారనమాట. పసుపు డబ్బా కానరాలేదండి నాకు. ఈ గుత్తి వంకాయలను అయితే సాల్ట్ వాటర్లోంచి తీసేసి ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత కరివేపాకు వేసుకొని గుత్తి వంకాయలు కూడా వేసానండి. ఈ ఫ్రై అవుతూ ఉన్నప్పుడే మనం పసుపు వేసుకోవాలండి. పసుపు డబ్బా కనిపించకపోయేసరికి నేను అట్లాగే ఫ్రై చేస్తున్నాను. పసుపు ప్యాకెట్ తీసుకురమ్మని అయితే షాప్ దగ్గర పంపించాను. వీటి కలర్ చూడండి ఎట్లా ఉందో. మనం ఇప్పుడు మసాలా అయితే ప్రిపేర్ చేసుకుందామండి. వంకాయ గ్రేవీ కర్రీలో కావాల్సింది. ఫస్ట్ అయితే పొయ్యి మీద ఒక బాండీ పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ పల్లీలు వేసుకున్నానండి. ఇవి కొంచెం మంచిగా ఫ్రై అవ్వాలన్నమాట. అలాగే అర స్పూన్ ధనియాలు వేసుకున్నాను, అర స్పూన్ జీలకర్ర వేసుకున్నానండి. ఇవైతే మెయిన్ గుర్తుంచుకోవాల్సిన ఇంగ్రీడియంట్స్ అండి. టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా బాగుండిద్ది. ఒక లవంగం, చిన్న దాల్చిన చెక్క ముక్క, ఒక ఎండుమిర్చి వేసానండి. అలాగే 1 టేబుల్ స్పూన్ నువ్వులు కూడా వేసానండి. గ్రేవీ అయితే చాలా అంటే చాలా బాగుండిద్ది అనమాట. ఎంత బాగా కుదిరిందోనండి, నిజంగా చెప్తున్నాను. చాలా టేస్ట్గా ఉందన్నమాట. డెఫినెట్గా ట్రై చేయాల్సిన ప్రతి ఒక్కళ్ళు కూడా రెసిపీ అండి ఇది. గుత్తి వంకాయ కర్రీ అంటే ఇది ఒకసారి ట్రై చేశారంటే జన్మలో మర్చిపోలేరు అనమాట, అంత బాగుంటుంది. అలాగే 2 ఇంచులు కొబ్బరి ముక్కను కూడా ఎండు కొబ్బరిని సన్నగా కట్ చేసి వేశానండి. పల్లీలు, నువ్వులు, ఎండు కొబ్బరి, ఎండుమిర్చి, దాల్చిన చెక్క, ఒక లవంగం, అలాగే 10 జీడిపప్పు పలుకులు. వీటన్నిటిని మంట లో ఫ్లేమ్లోకి పెట్టుకొని ఫ్రై చేసుకోవాలన్నమాట. అలాగే 5-6 వెల్లుల్లి రెమ్మలు, ఇంచు అల్లం ముక్క కూడా వేసానండి పొట్టు తీసేసి. ఇవి ఫ్రై అయినాయి కదా, ఇప్పుడు మనం చక్కగా మిక్సీ జార్లో వేసుకొని మిక్సీకి పట్టేసుకుందాం. ఒక మిక్సీ జార్లోకి తీసుకున్నాం కదా, ఇప్పుడైతే మిక్సీకి పట్టేద్దామండి వీటిని. చూసారు కదా, కొంచెం వాటర్ వేసుకొని అయితే మిక్సీకి పట్టుకోవాలన్నమాట. వంకాయలు చూడండి, కలరు పసుపు వేయకపోయేసరికి ఎట్లా ఉందో. అసలు ఈ కర్రీ ఎంత టేస్ట్గా ఉందని చెప్పేసి నేను ఈ వీడియో అప్లోడ్ చేయడానికి గల కారణం అండి. నిజంగా చెప్తున్నాను, దీని కలర్ చూస్తే నాకు వీడియో అప్లోడ్ చేయాలనిపించలేదు. టేస్ట్ చాలా బాగుందని చెప్పేసి నేనైతే వీడియో అప్లోడ్ చేస్తాను. అర స్పూన్ పసుపు అయితే వేసుకుందామండి. పసుపు వేసుకొని కలుపుకుందాం. వంకాయలు అయితే చాలా వరకు ఫ్రై అయిపోయినాయి. ముందుగా మిక్సీకి పట్టుకున్న అల్లం, వెల్లుల్లి, నువ్వులు, జీడిపప్పు, పల్లీలు, దాల్చిన చెక్క, లవంగం ఇవన్నీ వేసి పట్టుకున్న పేస్ట్ అయితే వేసుకొని కలుపుకుందామండి. పల్లీలు, జీడిపప్పు ఉండటం వలన మసాలా అనేది అడుగు పట్టే ఛాన్స్ ఎక్కువగా ఉంటుందండి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలన్నమాట. చూడండి, ఊరికి అడుగు పట్టేసింది. ఇప్పుడే కదా ఈ జీడిపప్పు పల్లీలు పేస్ట్ వేసింది, అప్పుడే అడుగు పడుతుంది అనమాట. అలా వదిలేయకూడదండి, మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. కొంచెం అయితే వాటర్ వేసానండి. మన గ్రేవీకి తగ్గట్టు వాటర్ వేసుకోవాలన్నమాట. నేను నైట్ టైం డిన్నర్లోకి చేస్తున్నాను కాబట్టి కొంచెం తక్కువ గ్రేవీయే చేస్తున్నానండి. ఇది ఎక్కువ రోజులైతే అస్సలు నిల్వ ఉండదండి. ఎక్కువ రోజులు ఏ కూర నిల్వ ఉండదు, 2 రోజులు కూడా నిల్వ ఉండదు అనమాట. రెండో రోజు మధ్యాహ్నానికి, అంటే నేను నైట్ టైం చేశాను కాబట్టి, నైట్ డిన్నర్లోకి చేశాను కాబట్టి నెక్స్ట్ డే మార్నింగ్ వరకు బాగుంటుందండి. ఇంకా ఆఫ్టర్నూన్ వరకు కూడా బాగోదన్నమాట. మనం మార్నింగ్ చేసుకుంటే ఈవినింగ్ కల్లా కంప్లీట్ అయిపోవాలండి ఈ కర్రీ. నేను రుచికి సరిపడా రాళ్ళ ఉప్పు కూడా వేసి మూత పెట్టేశానండి. ఒకసారి మూత తీసి చూసి కలుపుకుందాం, ఎందుకంటే అడుగు పట్టిద్ది అనమాట. నార్మల్గా వంకాయ ఫ్రై చేస్తే మార్నింగ్ చేస్తే నెక్స్ట్ డే ఆఫ్టర్నూన్ వరకు, లేదంటే మంచిగా ఫ్రై చేసుకుంటే 2 రోజుల వరకు నిలవ ఉండే ఛాన్స్ ఉంటుంది. ఈ కర్రీ అయితే ఆ ఛాన్స్ ఉండదండి. ఇప్పుడైతే స్పైసీకి తగ్గట్టు కారం అయితే వేసానండి. అలాగే అర స్పూన్ కసూరి మేతిని కూడా క్రష్ చేసి వేసుకున్నాను అనమాట. ఈ గ్రేవీ మొత్తానికి కారం కలిసేలాగా కలుపుకుందాం. కొంచెం అంత వాటర్ వేసుకుందామండి, ఒక టీ గ్లాస్ వాటరు. వంకాయ ముక్కలు లేతవి అవ్వటం వలన బాగా ఫ్రై అయిపోయినాయండి. అలాగే పుచ్చులు ఉండటం వలన కొన్ని చీలికలుగా చేసి వేసాను అనమాట. పుచ్చు భాగం తీసేసి కర్రీ అయితే రెడీ అయిపోయిందండి.
మా ఏం చేస్తున్నారే చిట్టుకులు?
నిజంగా చెప్తున్నాను, ఒక్కసారి ఇలా ట్రై చేయండి. చాలా సింపుల్, టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా బాగుండిద్ది. ఆ కర్రీ కలర్ చూసి నేను పసుపు వేయకపోవటం వలన నేను కర్రీ అప్లోడ్ చేయాలనుకోలేదు.
కుక్క కాలు కరిచిందా? ఎవరు కాలుని?
టేస్ట్ బాగుందని చెప్పేసి నేను కర్రీ వీడియో అయితే అప్లోడ్ చేశానండి.
పిల్లోడుకా? ఆ పిల్లోడుకు కాలు కరిచిందా కుక్క?
పిల్లలైతే చక్కగా.
వామ్మో, బ్లడ్ వచ్చిందా? అమ్మో. మరి ఇంజక్షన్ చేపించారా?
ఆహా, చెప్పి ఇప్పుడు హాస్పిటల్ ఉన్నావు.
దేంట్లో వెళ్తున్నారు?
ఆ బైక్ చంచిలో.
ఇది బైక్?
ఆహా, చంచి.
ఇంకేంటండి విశేషాలు? మీకు ఈ వీడియో నచ్చే ఉంటుంది అనుకుంటున్నానండి. నచ్చితే మాత్రం ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. పాత వీడియోస్ కూడా చూడండి, మీకు నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇల్లు చూడండి ఎంత ఆగం చేశారో పిల్లలు.